నాది గుంటూరు. అయితే ప్రస్తుత పరిస్థితిలో మనకి ఏ పార్టీ గెలవాలి అంటే మనందరం శుభ్రంగా న్యాయంగా బతకాలి అంటే మనకు తెలుగుదేశం పార్టీ రావాలి. రేపు వచ్చే పదమూడవ తారీఖు రోజున అందరం ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ మన ఏపీలో ఉన్న తెలుగుదేశం పార్టీ అందరికీ, అట్టాగే జనసేన వాళ్ళకి, బీజేపీ వాళ్ళని అందరికీ మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాము. ఆశిస్తాం. తర్వాత మళ్ళీ
ఓకే, భవిష్యత్తు మారాలన్నా
మన భవిష్యత్తు మారాలన్నా, మన పిల్లల భవిష్యత్తు మారాలన్నా, మనకు రాజధాని ఇక్కడ రావాలన్నా, దేనికైనా కానీ మనకు తెలుగుదేశం పార్టీ రావాలి. తెలుగుదేశం పార్టీ రావాలి, దాంట్లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలి అనేదే మా కోరిక.
ఓకే.
ఒక్కళ్ళు ప్రతి వర్గంలో కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అలాంటి వాళ్ళందరూ కూడా టీడీపీ రావాలని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ఏ పార్టీకి స్వచ్ఛందంగా ఎవ్వరు రావట్లేదు. టీడీపీకి ఒక్కదానికే స్వచ్ఛందంగా జనం ఎక్కువగా తొక్కిసలాట జరుగుతుంది అక్కడ. అసలు అంత విపరీతంగా వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు పడిన బాధలు అట్లా ఉన్నాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలు ఏర్పాటు చేసిన దాంట్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ అసలు అమలు కాని మేనిఫెస్టోలు చేశారంటున్నారు.
ఏమో అసలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఏది సరిగా అమలు కాలేదండి. కొంతమందికి ఏదో చిచ్చు నొక్కామంటున్నారు, పడినాళ్ళకు పడి పడినాళ్ళకు పడలేదు, ఏమీ లేదు. ఇవన్నీ కూడా ఏంటంటే ఏదో జనాన్ని మభ్య పెట్టడానికి. అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు ఐదు సంవత్సరాల నుంచి. కొంతమంది అయితే అసలు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కానీ, పెట్టుబడి పెట్టిన వాళ్ళు కానీ, మరి దాంట్లో చేసేవాళ్ళు కానీ పనులు లేక ఎంతోమంది ఎన్నో ఇబ్బందులకు గురి అయ్యారు. కొంతమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. కొంతమంది చనిపోలేక ఉండ ఆస్తులు అమ్ముకొని ఏం చేయాలో అర్థం కాని దిక్కుతోచని స్థితిలో ఉండారు. ఇప్పుడు చంద్రబాబు గారు వస్తే ఎందుకు బెటర్ అనుకుంటున్నారంటే అందరూ, ఆయన ఏంటంటే ఇక్కడ ఏదో ఒకటి సంపద సృష్టిస్తారు, కంపెనీలన్నీ కూడా ఆయన మీద నమ్మకంతో వస్తాయి తిరిగి అనే ఆశతోటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ప్రభుత్వం రావాలి అనుకుంటున్నారు.
మహిళ
కాబట్టి చంద్రబాబు గారి మీద హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో ఉండారు జనం అందరూ. ఆ ముగ్గురు కలిసిన కూటమికి ఎదురు లేదు, వచ్చేదే కూటమి.
మహిళలకి ఉచిత బస్సు అంటున్నారు, అది సాధ్యమేనా?
సాధ్యం కానిదేం లేదు, ఏది చేసినా సాధ్యపడిద్ది. చేసేవాడు మేధావి అయితే ఏ పనైనా సాధ్యపడిద్దండి. ఉచిత బస్సులైనా సాధ్యపడతాయి, మరి కంపెనీలు రావటం అయినా సాధ్యపడతాయి. మరి గ్యాస్ సిలిండర్లు ఇస్తానంటున్నాడు, మూడు కంటే ఎక్కువ ఎవరూ వాడుకోలేరు కదా. మరి మంచి పనులే, నిరుద్యోగులకి పదిహేను వందల నెలకు అంటున్నాడు. ఇవన్నీ కూడా అన్నీ సాధ్యం అవుతాయి. కంపెనీలు వస్తాయి, కొంతమంది డబ్బు లేదు ఏం చేస్తాడు అంటున్నారు. సంపద సృష్టించడం ఆయనకి అలవాటు. ఆయన మేధాతనం ఏంటంటే సంపద సృష్టించడం. కంపెనీలన్నీ కూడా పోయినవన్నీ మళ్ళీ తిరిగి వస్తాయి.
ఎప్పుడెప్పుడు వద్దామా అని ఎదురు చూస్తున్నారు అందరూ. టీడీపీ చంద్రబాబు గారు వస్తే ఆయన నాయకత్వంలో కంపెనీలు పెట్టాలని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు.
రాష్ట్రం మొత్తం ఏది వచ్చినట్టు ఉంది అసలు?
రాష్ట్రం మొత్తం కూడా కూటమి, బీజేపీ, టీడీపీ, జనసేన.
పార్ట్
ఉమ్.
గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జర్నలిస్టుల పట్ల నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తున్న సందర్భంగా రాష్ట్ర మొత్తం ఉన్నటువంటి జర్నలిస్టులకు ఒకే పిలుపునిస్తున్నాము. ఆ జర్నలిస్టుల మిత్రులందరూ మంచి పార్టీని ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని రక్షించేటటువంటి పార్టీకి ఓటు వేసి మీ యొక్క నిజాయితీని నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇదిగో ఏడైనా నిజాయితీ.
కావున జర్నలిస్ట్ మిత్రులారా, ఐదు సంవత్సరాలుగా ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టినటువంటి ఈ ముఖ్యమంత్రి నిర్లక్ష్య వైఖరిని మనం ఖండించుదాం. పూర్తిగా రాష్ట్రాన్ని అప్రజాస్వామికంగా పాలించినటువంటి ఈ ముఖ్యమంత్రిని మనం ఓడించి మన పట్ల చూపిన వైఖరికి మనం నిజమైనటువంటి ప్రదర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విలేకరులందరూ అప్రమత్తతో ఉండండి. సైట్లు ఇస్తానన్నటువంటి జర్నలిస్ట్ జగన్మోహన్ రెడ్డి సైట్లు జీవో రిలీజ్ చేశాడు. ఆ జీవో రిలీజ్ చేసి ఎలక్షన్ ఒక పదిహేను ఇరవై రోజులు ఉండగా ఏమి ఇవ్వగలడు మనకి అనేది గమనించండి. ఇలాంటి ద్వంద్వ వైఖరి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించి మంచి పార్టీని ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని రక్షించండి.
జగన్మోహన్ రెడ్డి వలన ఎక్రిడేషన్లకు ఏదైనా ఇబ్బంది కలిగిందా?
గత ఐదు సంవత్సరాలుగా చిన్న పెద్ద పత్రికల వైషమ్యాన్ని ప్రదర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి సామాన్య విలేకరుల పట్ల అతను ప్రదర్శించిన.